కూడా అడుగుతున్నానండి చంద్రబాబు నాయుడు గారిని, ఛాలెంజ్ చేస్తాను చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎక్కిన దగ్గర నుంచి ఇవాళ దాకా టెండర్లు ఎలా వేశారు, ఎవరెవరు టెండర్లో పాల్గొన్నారు, ఏ రేటుకి పాల్గొన్నారు, ఆ డైరీలు ఎవరు, ఏ డైరీకి ఎంత మీరు కొట్టే సప్లైకి ఆర్డర్ ఇచ్చారు, ఇవ్వండి బయటికి, బయటికి ఇవ్వండి అంటున్నా. దాంట్లో నాకు ఎవడో చెప్తున్నాడు, సార్ ఇదంతా పెద్ద గోల్మాల్ సార్. ఏం గోల్మాల్ అంటే? చాలా అతను మా హిందూ, అతను నారా చంద్రబాబు నాయుడు మా హిందూ, గోల్మాల్ ఎందుకు చేస్తాడు సార్? గోల్మాల్ చేయబోతున్నాడు సార్, దాంట్లో నరేంద్ర సంబంధించిన డైరీ ఉందండి, ఆ డైరీ కూడా సప్లై చేస్తుందండి అని చెప్తున్నాడు. నరేంద్ర డైరీ అదేంటే మన దగ్గర నరేంద్ర డైరీ చుట్టూ మొత్తం అంతా కూడా గేదెలే కదా, ఆవులు ఎక్కడున్నాయే? అసలు నీకేం తెలియదు సార్, అసలు అందుకే మీరు జగన్మోహన్ రెడ్డి మీరు ఎట్ట అయిపోయారు. హెరిటేజ్ దగ్గర వెన్న కొనుక్కొచ్చి చేసి కాసి అమ్ముతున్నాడండి, ఇస్తున్నాడంటే అండి అని. వాస్తవాలు నాకు తెలియదు చెప్తున్నారు. ఇలాంటివన్నీ ఎప్పుడు క్లారిటీ అవుతాయి? ఎస్, నువ్వు ఎవరెవరికి ఇచ్చావో చెప్తే క్లారిటీ వస్తాయి. అప్పుడు మేము అడిగే ప్రశ్నలకి నువ్వు సమాధానం చెప్తే ఆ డైరీలో ఉన్న లిస్టుల్లోంచి ఏ నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది, ఏ వెన్న ఎక్కడి నుంచి వస్తుంది అనేది క్లారిటీ ఇచ్చే దమ్ము నీకుంటే నువ్వు నిజమైన హిందువు అని చెప్పని మేము కూడా నమ్ముతాం. దీనికి సమాధానం చెప్పు. నాలుగు లారీలు మీరు మీ అబ్బాయి వెనక్కి పంపించేశామని చెప్పని జబ్బలు చదువుకున్న లారీలు వైష్ణవి డైరీ పేరు మీద మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారో జంతు కొవ్వు లారీల్ని, దాన్ని తీసుకుని లడ్డూలు తయారు చేశారు. దాన్ని దేవుడికి నివేదించి భక్తులకు ఎందుకు పెట్టారు? ఎవడు పాపాత్ముడు? అయ్యా భగవంతుడా వెంకటేశ్వర స్వామి, 80 పదుల నారా చంద్రబాబు నాయుడు గారికి, కొత్తగా మతం పుచ్చుకున్న పవన్ కళ్యాణ్ గారికి మంచి బుద్ధిని ప్రసాదించి మంచి ఆలోచనలు కలిగించమని మరీ మరీ కోరుకుంటున్నాం. కలిగించిన వెంటనే నేను నీ కొండకు వచ్చి తలనీలాలు ఇస్తానయ్యా వెంకటేశ్వర స్వామి.